Hello my dear friends, welcome back to our channel my soul style. ఇది ఐరన్ కడాయి అండి. ఐరన్ కడాయి పెట్టుకున్న పొయ్యి మీద ఎందుకనేది కూడా చెప్తాను. అలాగే మీలో ఎవరైనా ఇక్కడ చూస్తున్న వాళ్ళు మీకు కానీ తెలుసుంటే నాతోటి అది షేర్ చేయండి. ఎందుకంటే చూసారా, ఐరన్ కడాయి తెచ్చుకున్నా నేను ఎంతో ఆశగా, కర్రీస్ పాడు కూడా చేసుకుని తినచ్చు కదా అని. అది చూసారా తుప్పు తుప్పుగా ఉంది, అసలు తుప్పు పట్టిపోతే ఎట్లా ఉంటుందో అట్లాగా అంతా అయిపోయింది. ఇప్పుడు దాంట్లో చేసామనుకో కర్రీ ఏమైనా చేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకని ఏం చేయలేక ఏం చేయాలో అర్థం కాక అలాగే ఉంచేసాను. అయితే ఇప్పుడు ఎందుకు పెట్టానా మళ్ళీ అలా అయినప్పుడు అనుకుంటే, నేను ఆయిల్ కొబ్బరి నూనెతోటి హెయిర్ ఆయిల్ నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఇంట్లోనే ఉన్నాయి అన్నీ, దాంట్లో వేయాల్సినవన్నీ. అందుకని ఇప్పుడు పెట్టి కొబ్బరి నూనెతోటి మంచిగా తలకి హెయిర్ ఆయిల్ తయారు చేసుకుందామని పెట్టాను. చూసారా, కొబ్బరి నూనె వేస్తున్నా నేను. నా దగ్గర ఈ కొబ్బరి నూనె ఉంది. ఇది పక్కా ఒరిజినల్ కొబ్బరి నూనె అండి, పక్కా, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకు చెప్తున్నానంటే మేము ఇంట్లో ఆడించి గానికి పట్టించిన నూనె ఇది. మా అమ్మ తెచ్చింది. ఇంట్లో మాకు కొబ్బరి చెట్లు ఉన్నాయి మా అమ్మ వాళ్ళకి, అక్కడ నుంచి తీసుకొచ్చింది కొబ్బరి నూనె. అంతేగాని బయట కొనే నూనె అయితే కాదు ఇది. దీనిలోకి ఏం చేస్తామంటే, నేను వంటలకు కూడా ఇవే వాడతాను కదా, మీ అందరికీ ఆల్రెడీ మన వీడియోస్ చూసే వాళ్ళకి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని దీనిలోకి ఏమేమి వేసుకుందాము, ఏం ఏం వాడతాను, ఎలా తయారు చేస్తానని చూపిస్తే అందరికీ చాలా వరకు తెలుసు. కానీ ఉన్నంత వరకు మినిమం మినిమం టు మినిమం ఏమున్నాయో మన దగ్గర వాటితోటి తయారు చేయడానికి కోసం ఇంట్లో నా దగ్గర ఉన్న వస్తువులతో చేద్దామని చేస్తున్నా నేను. ఇంకొక వీడియో ఉంది, చాలా వేసాను అందులో. నా దగ్గర లేనివి కూడా తెచ్చి షాపులో, ఆయుర్వేదిక్ షాప్లో, ఆయుర్వేదిక్ మెడిసిన్ అమ్మే షాప్లో దొరుకుతాయి, తెచ్చి కూడా చేశాను. ఆ వీడియో కూడా ఉంది, మీకు అది నచ్చితే కూడా ఎవరైనా చూడొచ్చు. చూడండి, మందారం పువ్వు తెలుసు కదా మీకు, ఒంటరేక మందారం. ఈ ఒంటరేక మందారం పువ్వులు తీసుకున్న ఒక పది పువ్వులు. ఇది ఆకు, సేమ్ అదే చెట్టు ఆకు, ఇది కూడా ఒంటరేక మందారం ఆకు ఇది. ఇవేమో అలోవెరా, అలోవెరా తీసుకుని బాగా ఫుల్ ఒక లీప్ తీసుకున్నాను. సైడ్ అంతా ముళ్ళు వస్తాయి కదా, అవన్నీ చెక్కేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఇంకా నా దగ్గర ఉన్నది కరివేపాకు. కిచెన్లో కరివేపాకు అందరి దగ్గర ఉంటుంది కదా, కరివేపాకు ఉంది. తర్వాత మిరియాలు ఉన్నాయి, సారీ మిరియాలు అంటుండ, మెంతులు ఉన్నాయి. ఇవన్నీ వేసి నేను ఆయిల్ తయారు చేస్తాను, అది చూపిస్తాను మీ అందరికీ. ఇప్పుడు నేను మెంతులు వేస్తున్నా, మెంతులు అయితే వేసా.
మంచిగా చిటపట్లాడతాయి చూడండి. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చేద్దామని చేస్తున్నా. అన్నీ చాలా ఇంగ్రీడియంట్స్ మొత్తం పదకొండో పన్నెండో కలిపాను, అది తయారు చేశాను అన్ని. అది కూడా కొబ్బరి నూనెతోటే చేశాను. అది అదేమంటే నేనే తయారు చేశాను, పచ్చి కొబ్బరితో తీసి ఆయిల్ తీసినాను, ఆ ఆయిల్ తోటి చేశాను. అప్పుడు అయిపోయింది, దగ్గర దగ్గర టూ ఇయర్స్ అవుతుంది. మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, మీకు ఎవరికైనా అది నచ్చితే కూడా దాన్ని కూడా చూడొచ్చు. ఇప్పుడు కొద్దిగానే తీసుకున్నానండి ఆయిల్, మరీ ఎక్కువ కూడా ఏం కాదు. కొద్దిగా అంటే ఒక టూ రెండు వందల యాభై గ్రాముల ఆయిల్ తీసుకున్నా, ఒక కాల్ లీటర్ అనుకోండి తీసుకున్నా, ఎక్కువ కాదు. ఇప్పుడు కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేసి కొంచెం సైడ్కి వస్తా, చిటపట మనం మీద పడుతుంది కదా అందుకని. చూసారా, ఒక గుప్పుడైతే వేసాను నేను. ఈ దారుణాన్ని చూపించలే మీకు వేసేటప్పుడు, ఎందుకంటే అది చిటపట చిటపట అని మీదంతా పడుతుంది కదా ఆయిల్, అందుకని ఒక్కసారి ఇవన్నీ వేసేసాను నేను. మందారం ఆకులు వేసేసాను, మందారం పూలు, అలోవెరా మొత్తం వేసేసాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి నేను మూత అయితే పెడుతున్నాను. మగ్గనిద్దాం కొంచెంసేపు. అవి కొంచెం మగ్గినాక మళ్ళీ కావాలంటే మంట పెట్టచ్చు మనము. బాగా కలిపేసుకుంటాను. లో ఫ్లేమ్లో పెట్టుకుని చాలాసేపు మగ్గించుకోవడం బెటర్ అండి. హై ఫ్లేమ్లో పెట్టి తొందరగా దింపేసుకోవడం కన్నా లో ఫ్లేమ్లో పెట్టి చాలాసేపు మనం బాయిల్ చేసుకోవడం బెటరు. ఎక్కువ మరీ హీట్ పైన కాకుండా కొంచెం తక్కువ హీట్తో చేసుకుంటేనే మంచిది. దీనిలో ఉన్న ఔషధ గుణాలంతా ఇందులోకి వస్తాయి. ఇప్పుడు దీనిలోకి ఇందులోకి ఏమేద్దామంటే, నా దగ్గర మీకు ఎవరికైనా అవైలబుల్ మీకు దొరికినప్పుడు మీరేం చేస్తారంటే, నాలాగా కాకుండా ఉసిరికాయ ఉంటుంది కదా, ఉసిరికాయ పచ్చిదే మీకు దొరికితే తెచ్చివేయండి. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికైతే లేదు, అట్లా నేను ప్లాన్ కూడా ఏం లేదు. ఇవన్నీ పూలు ఆకులు ఇవన్నీ దొరికితే ఎందుకు వేస్ట్ అయిపో అవ్వడము, ఉన్నప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాలి కదా అని నేను ఇప్పుడు తయారు చేస్తున్నాను. లేకపోతే ప్లాన్తో అంటే నేను తెచ్చి ఉండేదాన్ని, ఎక్కడ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి కదా. కాబట్టి ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నాను నేను. పౌడర్ అయితే వేస్తాను నేను, ఉసిరిక పౌడర్ వేస్తా. చూడండి కనపడుతుందా ఉసిరికాయ చూర్ణము. ఇది పతంజలి వాళ్ళ షాప్లో దొరుకుతాయి, తెచ్చుకున్నాను నేను, తెచ్చిపెట్టుకుంటా. ఇవన్నీ అంటే యాక్షన్ నా దగ్గర మ్యాక్సిమం ఆయుర్వేదిక్ సంబంధించినవి అన్నీ ఉంటాయి. అతి మధురము, అశ్వగంధ, తర్వాత త్రిఫల, తర్వాత మంజిష్ట, ఇవన్నీ తెచ్చిపెట్టుకో ఉంటా నేను. ఏ అవసరమైనా నేనేం మెడిసిన్ ఏమో వాడను, వీటితోటే మనకు ఆ అవసరానికి తగ్గట్టు ఏం కావాలనే దాన్ని బట్టి అట్లా వాడుతూ ఉంటాను. అందుకని ఇవన్నీ తెచ్చిపెట్టుకొని ఉంటాను, నా దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఈ సూర్ణం కూడా కలుపుదాం, ఇందులోకి పొడి కూడా కలుపుదాము. ఒక రెండు స్పూన్స్ అంత అయ్యేలాగా వేస్తున్నాను నేను ఇందులోకి, ఇంకా చాలు. ఎందుకంటే నేను ఆయిల్ తీసుకుని తక్కువే కాబట్టి, తక్కువ క్వాంటిటీ కాబట్టి. మీరు పచ్చివి దీనికన్నా ఇంకా పచ్చివి, ఇదేంటి పౌడర్ కదా, నాకు ఆప్షన్ లే ఇది ఉంది కాబట్టి దీన్ని వేస్తున్నా. కానీ మీరు పచ్చివి దొరికాయంటే పచ్చివి తెచ్చేసుకుంటే ఇంకా బాగుంటుంది, దీనికన్నా కూడా బెటర్గా ఉంటుంది అన్నమాట. నేనైతే దీన్ని ఏం చేస్తానంటే ఇట్లనే వదిలేస్తానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్, ఒక టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ అట్లాగా ఉంచేసి లో ఫ్లేమ్లోనే పెట్టేసి దీనిపైన మూత పెట్టేస్తాను. బాగా ఇవంతా దీనిలో ఉండే ఔషధ గుణాలంతా ఈ ఆయిల్లోకి దిగినాయి. అప్పటిదాకా ఏం కదపకుండా అలాగే మూత పెట్టేద్దాం. ఎందుకంటే ఉన్నది లేనిది ఎటు మనం ఏం చేయలేం, కానీ ఉన్నప్పుడన్నా వాడుకోవాలి కదా, దాన్ని సద్వినియోగం చేద్దామనే ఉద్దేశంతో చేశాను. అందులో నా నా జుట్టు అయితే ఈ మధ్యనే గుండు చేయించుకున్నాను కదా, ఇప్పుడిప్పుడే వస్తుంది చిన్న చిన్న జుట్టు కాబట్టి ఇప్పటి నుంచి కొంచెం మంచిగా ఇంకొద్దిగా, దానికి ముందు కూడా పెట్టేదాన్ని అంత ఎక్కువ కాదు, కేర్ కేర్ తీసుకునేదాన్ని కాదు. ఇప్పుడు కొంచెం కేర్ తీసుకొని ఆయిల్, ఈ చిన్న జుట్టు కాబట్టి ఇప్పుడిప్పుడే వస్తుంది కాబట్టి ఈ ఆయిల్ అంతా పెట్టుకుందాం బాగుంటుందని చెప్పి చేస్తున్నాను. సరే అయితే నేను మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా ఇట్లా వదిలేస్తాను. తర్వాత ఓపెన్ చేసి చూద్దాము, చూపిస్తాను మీకు. చూద్దాం. చాలా బాగా అయితే వచ్చింది. మరి ఇప్పుడు ఆపేస్తున్నా నేను, స్టవ్ ఆపేసి ఒక్క సెకండ్. మంచిగా గుమగుమలాడుతుంది ఆయిల్ అయితే. ఇప్పుడు బాగా చల్లారనిచ్చి ఆయిల్ బాగా చ ఆయిల్ బాగా చల్లారనిచ్చి ఏం చేద్దామంటే ఒక గాజు బాటిల్ కంటైనర్ ఏదైనా ఉంటే గాజు బాటిల్లోకి అట్లా స్ట్రెయిన్ చేసేసి అలాగే ఉంచుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్ రాసేసుకోవచ్చు హెయిర్కి. చాలా బాగుంటుందండి. మనము ఆయిల్ వాడేటప్పుడు కొంచెం లైట్ అంటే లైట్ ప్రీ హీట్ చేయాలి. డైరెక్ట్గా ఇప్పుడు ఆల్రెడీ హీట్ చేసాం కాబట్టి డైరెక్ట్గా హీట్ చేయొద్దండి. ప్రీ హీట్ చేసుకొని తలకు రాసుకొని మంచిగా మర్దన చేసుకోండి. చాలా బాగుంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, స్మెల్ అయితే వస్తుంది.
చూడండి, చూసారా రంగు కూడా ఎట్లుందో చూసారా. నేను ఇట్లే వదిలేస్తాను, బాగా చల్లారని ఇది. ఇలాగే చల్లారిన తర్వాత అప్పుడైతే నేను దీన్ని స్ట్రెయిన్ చేసి పెడతాను, వేరే బాటిల్లోకి తీసుకుంటాను. మీరందరూ కూడా మీకందరికీ ఎలా అనిపించింది, మీరందరూ కూడా ఇట్లా చూడండి, ట్రై చేయండి. మీకేమి అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కూడా మీ విలువైన కామెంట్ నాతో షేర్ చేసుకోండి. Thank you అండి, thank you, thank you so much అండి, thank you. First time కనుక ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇలాగా మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి మన ఛానల్. ఓకే అండి, thank you అండి, thank you so much అండి. నేను ఇంకా ఆయిల్ ఇప్పుడు చూపించను, మళ్ళీ తర్వాత తర్వాత అయితే మీతోటి నేను ఆయిల్ తలకు పెట్టుకునేటప్పుడు కానీ అలాంటప్పుడు షేర్ చేస్తాను.